Hi friends, good morning. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలు చూపిస్తాను మీకు. మేము ఎలా పెంచుతున్నామో, మా అమ్మ వాళ్ళు ఎలా పెంచుతున్నారో చూపిస్తాను చూడండి. ఇది ఎంట్రన్స్ మా అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి. ఇటుపక్క తులసి చెట్టు, ఇటుపక్క ఏమో మల్లి చెట్టు, మందార పూల చెట్టు. ఈ మల్లి చెట్టు చాలా పెద్ద చరిత్ర ఉంది. మా చిన్నప్పుడు మా తాత వేసాడనమాట. ఇటువైపు వస్తే లెఫ్ట్ సైడ్ వస్తే ఇది గోరింటాకు చెట్టు. మా అమ్మ ఇష్టంగా వేసుకొని పెంచుకుంటుంది. ఆమె ఈ చేతులు కలర్ పోకముందే పెట్టుకుంటూ ఉండిద్ది అనమాట. ఇవన్నీ కరివేపాకు చెట్లు, తులసి మొక్కలు, సీతాఫలం. ఇది సీతాఫలం కాయలు బాగానే వస్తాయి కానీ కోతులు ఉంచవు ఫ్రెండ్స్, తినేస్తాయి. గోడ మీద నుంచి కోతులు వచ్చేసి తింటాయి. అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, ఇది ఇక్కడ ఒకటి ఉంది చిన్నది. ఇది ఇక్కడ దాకా, ఇటంతా కూడా ఉందిలే, ఇక్కడ దాకా మాదే. ఇది ఎంట్రన్స్. ఇక్కడంతా తులసి మొక్కలు వచ్చినాయి. మా అమ్మ అదృష్టం, మొత్తం వేయకుండానే అవే తులసి మొక్కలు వచ్చినాయి. ఇదేమో దిష్టి మొక్క అంట, దిష్టి మొక్క. ఇవన్నీ తులసి. ఇది కనకాంబరాల చెట్టు, ఇది తులసి మొక్క, కలబంద, ఇది కనకాంబరాలు, ఇది గులాబీ. ఒక ఫ్లవర్ ఉంది చూడండి, గులాబీ. ఇది దిష్టి మొక్క. ఇది వచ్చేసి ఇది మల్లి చెట్టు. ఇది ఒక మల్లి చెట్టు, ఇది ఒక మల్లి చెట్టు. గుండు మల్లి అని ఉంటాయి, తెలిసే ఉండిద్ది మీకు. గుండు మల్లి చెట్టు మా తాత వేసాడనమాట ఇది. ఇక్కడ వస్తే ఇది సన్నజాజుల చెట్టు. ఒక అరమూర పైగే వస్తాయి సన్నజాజులు, అరమూర పైగే వస్తాయి. మా అమ్మ కట్టి పిల్లలకు పెట్టిద్ది అనమాట సన్నజాజులు. ఇదంతా బయట వరండా అనమాట. మా అమ్మ చక్కగా ముగ్గులు వేస్తుంది చూడండి. ఇది తులసి మొక్క పూజించుకునేది అనమాట మా అమ్మ. తులసి చెట్టు పూజించుకుంటా ఉండిద్ది. ఇది ఒకటి కలబంద, దీనికి కూడా పూజ చేస్తుంది, ఎవరైనా చేయమన్నారేమో. రావి చెట్టు, దీనికి పూజ చేసిద్ది. తులసి చెట్టు ఇక్కడ అయిపోయింది కదా, సైడ్ ఉంది, సైడ్ కొంచెం ప్లేస్ ఉంది, అక్కడ కూడా మొక్కలు ఉన్నాయి, రండి చూపిస్తాను. ఇది మందారం. అక్కడ కూడా కుండీలో ముద్ద మందారం ఉంది ఇందాక చూపించిన దగ్గర. ఇదేమో వంట మందారం, ఇది ఒకటి వంట మందారం. దేవుళ్ళకి పెట్టడానికి బయట కొనేది ఎందుకని చెప్పి ఇట్లా నాటుకొని మా అమ్మ రోజు పూజ చేసి దేవుళ్ళకి పెట్టిద్ది. ఇది కరివేపాకు.
కరివేపాకు మొక్క ఇది. ఇది కూడా మందారమే, ఇది ఒక మందారం మొక్క. ఇదేమో మామిడికాయ మొక్క, కనిపిస్తున్నానా నేను? మామిడికాయ మొక్క మా నాన్న ఎంతో ఇష్టంగా తెచ్చేసాడు అనమాట. 4 ఏళ్ళు అవుతుందమ్మా, 4 సంవత్సరాలు అవుతుంది, ఒక్క కాయ కూడా రాలేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ అన్న వచ్చిందని వెయిట్ చేస్తాము. ఇదేమో తమలపాకులు. ఇక్కడ మాకు దగ్గరలో మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఆంజనేయ స్వామిది పెద్ద విగ్రహం ఉంది. వెళ్ళి అక్కడ మంగళవారం మంగళవారం ఆ టైంలో వెళ్ళి మాల కట్టించేస్తూ ఉండిద్ది. ఇదేం చెట్టుమా? అదే దీని పేరేంది ఏంటో నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇది కూడా వేసారు, మరి నాకు తెలియదు ఏం చెట్టు అది. ఓకే, ఇంకొంచెం బ్యాక్ వస్తే ఇది ఇక్కడ చుక్క మల్లి. ఇది దానిమ్మ పండు చెట్టు. మా పెద్ద పాప కడుపులో ఉన్నప్పుడు పెద్ద పెద్ద కాయలు తెచ్చిచ్చేవాడు మా వారు. ఆ కిటికీలో కూర్చొని తిని ఇటు తొక్కులు పడేస్తే వచ్చిన చెట్టు ఇది, కానీ కాయలు రావట్లేదు. ఇది సన్నజాజుల చెట్టు. ఇది ఇక్కడ కనకాంబరాలు, అన్నీ దేవుళ్ళ కోసమే, మనవరాళ్ళకి పెడతా ఉండిద్ది. ఇది ఒకటి కనకాంబరం, బొప్పాస్కాయ, బొప్పాస్కాయ. ఇది రేగి పండు చెట్టు ఫ్రెండ్స్. ఎన్ని కాయలు ఉన్నాయో ఒకసారి చూడండి, చూపించు. ఈ కాయలు మొత్తం చూడండి ఎన్ని ఉన్నాయో, అట్లాగే పెట్టి చూపించు. వీడియో కోసం అని చెప్పి చూపించు. వీడియో కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చి వీడియో తీస్తాంటే కొమ్మ ఇరిగిపోయింది. మా అమ్మకి తెలియదు, మా అమ్మకి తెలిస్తే ఉంది నాకు. మా అమ్మ చేతిలో కాయలు ఉన్నాయి ఫుల్గా, మా అమ్మకి తెలిస్తే వేసుకుంది నన్ను. ఇది అంజీరా, పైన ఉన్నాయి కాయలు అంజీరా. ఇది ఒక మల్లి చెట్టు. ఇది మా తాతయ్య వేసింది. కెమెరా ఇటు తిప్పు. ఇది పచ్చిమిర్చి చెట్టు అనుకుంటా, పచ్చిమిరపకాయల చెట్టు. ఇవి వంకాయలు, వంకాయలు. ఇక్కడ ఒక విషయం చెప్తాను మీకు, మా వారు కూడా ఉంటే బాగుండిద్ది. కెమెరా ఇటు తిప్పు, కెమెరా తిప్పు. మా బ్యాక్ సైడ్ హౌస్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది మా హస్బెండ్ వాళ్ళ పిన్ని వాళ్ళ ఇల్లు ఇదన్నమాట. దీనికి ఒక స్టోరీ ఉంది, మీకు అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను నేను. ఎటు తిరుగు. ఇది మా అమ్మ వాళ్ళ హౌస్.
ఇది మా మమ్మీ వాళ్ళది ఆపోజిట్లోనే, పక్క పక్కనే అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
Thank you friends, bye.